హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో ఇంకో వచ్చేది దీపావళి ఫెస్టివల్ వస్తూనే ఉంది కదా, అందుకని నేనైతే గోధుమ పిండితో పిండి దీపాలు అయితే చేస్తున్నాను. గోధుమ పిండి అయినా పర్వాలేదు, మీ దగ్గర ఉంటే మైదా పిండి అయినా పర్వాలేదు. వాటితో పిండి దీపాలు అయితే కొత్తగా డిఫరెంట్గా అయితే చేస్తున్నాను. కొద్ది గోధుమ పిండి అలా తీసుకొని మనం చపాతీ కలుపుకుంటాం కదా, ఆ టైప్ కలుపుకొని మనం ఏదైనా కలర్ఫుల్గా ఉండాలంటే కలర్స్ కూడా కలుపుకోవచ్చు. నేనైతే గ్రీను రెడ్ అలా కలుపుకున్న తర్వాత దాన్ని కొద్ది చపాతీలా పల్సాగా కాకుండా కొద్ది మందంగా అయితే అనుకోండి. అండ్ పల్సాగా ఉండటం వల్ల మనకి చేసేది అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇట్లా కొద్దిగా మంద చపాతీ చేసేటప్పుడు మందంగా ఉంటే చాలా ఇది మనం చేసేది పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇంకేదైనా మూత అలా ఉంటుంది కదా, ఆ మూత అలా తీసుకొని బిస్కెట్ కట్ చేసుకుంటాం కదా, ఆ టైపు కటింగ్ అయితే చేసుకోండి. కటింగ్ చేసిన తర్వాత చూడండి, ఏదైనా పింగాణి గ్లాస్ అలా ఉంటుంది, చాలా చిన్నగా అయితే హ్యాండిల్ చేయాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చింది. ఎందుకంటే గోధుమ పిండి కదా, ఏదైనా కొద్దిగా అలా అన్నా ఇంకా చేసిందంతా వేస్ట్ అయిపోద్ది. ముందుగా అందరికీ నా ఛానల్ చూసే వాళ్ళందరికీ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాను. అండ్ ప్రతి ఒక్కరు అనుకుంటానే ఉన్నారు youtube ఏముంది చాలా ఈజీ, ఇంట్లోనే కూర్చొని చేస్తే సింపుల్ అనుకుంటున్నారు. దీని వెనకే ఎంత కష్టం ఉంటుందో youtube చేసే వాళ్ళకైతే అర్థమై ఉంటుంది నాకు తెలిసి. ఇంకా బిస్కెట్ కట్ చేసే టైప్లో అట్లా కట్ చేసుకొని ఒకదాని ఒకటి సింపుల్గా అలా వేసుకోవాలి. ఆ వేసుకున్న తర్వాత మనకి మధ్యలో చిన్న హోలైనా అలా ఉంచుకోవాలి. ఆ ఉంచుకున్న తర్వాత గ్రీన్ కలర్ అలా తీసుకొని దాని కింద అలా పెట్టేసి పెట్టేసుకోవాలి. మనం చూడండి ఫ్లవర్ ఎంత సింపుల్గా ఉందో. ఇట్లా మనం చాలా సింపుల్ ప్రాసెస్, మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు పిండి దీపాలు చేస్తూనే ఉంటారు కదా, కొత్తగా ఇలా అయితే ట్రై చేయండి. నేనైతే గులాబీ పువ్వు ఆకారంగా అయితే చేశాను. పర్ఫెక్ట్గా అయితే కుదరలేదు, ట్రై చేశాను. ఈసారి ఇంకా బాగా పర్ఫెక్ట్గా అయితే చేస్తాను. ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది చూడండి. ఇంకా దాంట్లో మనం మధ్యలో నువ్వుల నూనె అలా వేసుకొని దీపం ముట్టించుకోవటమే చాలా అందంగా కూడా కనపడిద్ది. మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తానే ఉంటారు, అండ్ దీపాలు అనేది పిండితో అయినా మట్టితో అయినా ఒక్కటైనా దీపావళి పండగ అప్పుడు పెట్టాలని మా ఇంట్లో పెద్దవాళ్ళు అయితే చెప్పారు. అందుకని పిండితో ఇట్లా కొత్తగా అయితే చేశాను. మీకు కూడా ఇది నేను చేసింది బాగా నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాను. చూడండి ఎంత అందంగా ఉందో పిండి దీపం అయితే. ఇట్లా గులాబీ ఆకారం ఏదైనా డిఫరెంట్ రకరకాలుగా అయితే చేసుకోవచ్చు. మన చేతిలో పైన ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా సాధ్యం అవుతూనే ఉంటుంది. చేయాలి అనుకుంటే నా ఛానల్ మీకు బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.